తిరుపతికి పోయారు తిరుపతికి పోయి పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఆయన ఎప్పుడే మాట్లాడతారు ఎవరికేం తెలియదు ఆయన తిరుపతిలో అనగా వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో దెబ్బ తగిలిందట ఆ దెబ్బ తగిలినప్పుడంతా రక్తం పారి కింద పడిందట ఆ రక్తం పారిన తర్వాత కింద పడిన తర్వాత ఆ శేషాచలం కొండల్లో అది ఎర్రచంద్రమించిందట రెండు లక్షల ముప్పి పవన్ కళ్యాణ్ గారు మీకు మేము చెప్పాలా స్వామి రెండు లక్షల బుక్లు చదివిన వాళ్ళకి ఒక్క బుక్ వృక్షను చదువుకో అంటే అది ఎలా నలుస్తాయి ఏ పద్ధతులు వస్తాయని కదా ఎందుకు ఒక ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఒక పదవిలో ఉన్నటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు అశాస్త్రీయ భావజాలాన్ని జనంలోకి ఎక్కించడానికి ప్రయత్నం చేస్తాం ఇది కరెక్ట్ కాదు ఇలాంటి భావజాలం కరెక్ట్ కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏదైనా మాట్లాడే సందర్భంలో కొంచెం వేసు ఉండే పద్ధతిలో మూఢనమ్మకాలు పెంచి పోషించకుండా ప్రజలను సమాజాన్ని తిరోగముల వైపు నడిపించకుండా ఆలోచన చేసే పద్ధతిలో మాట్లాడమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి మేము ఒక ఉచిత కలహేస్తాం